కుక్కల విద్యాసాగర్, కాదంబరి జత్వాని మధ్యలో ఒక వ్యాపార సంస్థకు సంబంధించిన ఒక వ్యాపారవేత్త ఇబ్రహీంపట్నంకి వచ్చింది డెహ్రాడూన్ నుంచి. ఈ కేసు ఇబ్రహీంపట్నం నుంచి డెహ్రాడూన్కి వెళ్ళింది. డెహ్రాడూన్ నుంచి మళ్ళీ ఆయన అరెస్ట్ చేసి తీసుకొచ్చారు, రిమాండ్కి పంపించారు. ప్రస్తుతం సబ్ జైల్లో ఉన్నారు విద్యాసాగర్. కాకపోతే కీలక మలుపులు తీసుకుంటుంది రోజు రోజుకి ముంబై నటికి సంబంధించి ఈ కేసు. ఇందులో పూర్తిగా పొలిటికల్ ఇంటెన్షన్ ఉంది అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అదే నేపథ్యంలో ఐపీఎస్ అధికారులు ఇన్వాల్వ్ అవ్వడం, గత ప్రభుత్వం చెప్పినట్టు నడుచుకోవడం, అందుకే కీలకంగా వాళ్ళ మీద కూడా కేసు కట్టడం, అందులో ఒక ఐపీఎస్ అధికారి ముందస్తు బెయిల్ కోసం ఇంకా ప్రయత్నాలు చేయడం, ఆ బెయిల్కి సంబంధించి అయితే ఇంకా కోర్టు ఏం చెప్పలేదు. మిగిలిన ఇద్దరు అధికారులు మొత్తం ఈ ముగ్గురిని అరెస్ట్ చేయబోతున్నారు ఇవాళ రేపు అనేది. నిజంగా అదే కనుక జరిగితే పెద్ద సంచలనమే. రోజు రోజుకి మారుతున్న ఈ ట్విస్టులు విద్యాసాగర్ అరెస్ట్ తర్వాత చోటు చేసుకుంటున్న పరిణామాలకు సంబంధించి చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, మొన్నటి వరకు విద్యాసాగర్ అయితే దొరకలేదు, ఎక్కడో ఉన్నారు, మొత్తం మీద పట్టుకున్నారు, డెహ్రాడూన్ నుంచి ఆయన తీసుకొచ్చారు అనేది. విద్యాసాగర్ అంటే కంప్లీట్గా వైసీపీకి సంబంధించిన కార్యకర్తే, పెద్ద పెద్ద పదవులు అనుభవించినా అనుభవించకపోయినా. కాకపోతే ఈ కేసు ఇక్కడి నుంచి ఇబ్రహీంపట్నం నుంచి ముంబై వెళ్ళడం, అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికి రావడం, టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత జత్వాని తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ ఈ కేసు పెట్టించడం, ఇవన్నీ మనకు తెలిసిన విషయమే. కానీ ఇప్పుడు ఏం జరగబోతోంది అనేది ఇందులో కీలకంగా ముగ్గురు ఐపీఎస్ అధికారులు ఇన్వాల్వ్ అవడం, వాళ్ళని అరెస్ట్ చేస్తే గనక ఇటువంటి కేసులు దేనికి బెంచ్ మార్క్ అవుతే ఎలా చూడాలి?
ఖచ్చితంగా అతి పెద్దదైనటువంటి భవిష్యత్తులో రాజకీయ నాయకుల మాటలు వినేటటువంటి ప్రతి అధికారికి ఓ భయం పుట్టించే కేసు అవుతుంది. ఇప్పటికే ఒకప్పుడు ఏంటంటే అవినీతి అంశాల్లో సహకరించారు అన్న కారణంగా ఐఏఎస్ల మీద కేసులు పడ్డాయి jagan కేసులు. ఒకసారి గుర్తు తెచ్చుకుంటే jagan వ్యవహారంలో jagan సంపాదించుకోవడానికి సహకరించిన వాళ్ళు అంటూ ఐఏఎస్ల మీద కేసులు పడ్డాయి అప్పుడు, గుర్తుంది కదా శ్రీలక్ష్మి అరెస్టు ఇవన్నీ, ప్రిన్సిపల్ సెక్రటరీ ఈ స్థాయి ఐఏఎస్ల మీద జైళ్ళకు కూడా వెళ్ళి రావాల్సినటువంటి పరిస్థితి వచ్చింది.
అవును, అది ఆయన అక్రమాస్తుల కేసుకు సంబంధించి. అవును అవును
కొందరు బెయిల్ మీదన ఈ నడిచినాయి. ఆనాడు ఐఏఎస్లు అయితే ఈ దఫా ఐపీఎస్లు చట్టాన్ని చేతుల్లోకి తీసుకోవడం అన్నటువంటిది రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా. అక్కడేమో ఫోన్ ట్యాపింగ్ కేసు, ఇక్కడేమో ఈ కేసు, ఈ రెండిట్లలో దీంతో పాటుగా రఘురామకృష్ణరాజు కేసు, వీటన్నిట్లలో చూస్తే ఎవరినైతే కొట్టి జైలుకు పంపిస్తున్నారో వాళ్ళే రేపు జైళ్ళకి వెళ్తారా?
అవును అవును.
ఇది $1 మిలియన్ ప్రశ్న. ఇదే జరిగితే భవిష్యత్తులో ఐఏఎస్లు ఐపీఎస్లు దారికి వస్తారేమో. ఎందుకంటే చట్టం తన పని తాను చేయాలి, న్యాయం
దారికి వస్తారా? ప్రభుత్వం దగ్గర పని చేయడానికి భయపడతారా?
ఎందుకు అనుకోవాలా అంటే రేపు పొద్దున ప్రభుత్వాల దగ్గరన ఎట్లా పడితే అట్లా చేయరిక. ఇప్పుడు ఏం జరుగుతున్నది, ప్రభుత్వంలో అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు తమకేమి పోస్ట్ కావాలో ఆ పోస్ట్ ఇస్తే వాళ్ళ కోసం ఫేవర్ చేస్తున్నారు, అంతే కదా.
అవును
ఇదివరకటి రోజుల్లో ఒక రాజకీయ నాయకుడి దగ్గర పనిచేసేటటువంటి ఒక వ్యక్తి మొదట తన స్వార్థం కోసం వస్తాడు నాయకుడి దగ్గరికి వచ్చి, అన్న నా దగ్గర నేను ఒకడికి 25 లక్షలు ఇవ్వాలన్నా, వాడేమో నన్ను సతాయించేస్తున్నాడన్నా, నేను ఇవ్వలేకపోతున్నాను, నాకు 10 లక్షల రూపాయలు వరకు నేను ఇవ్వగలుగుతానన్నా, నువ్వు కొంచెం మాట్లాడి పెట్టన్నా అంటే, ఈ రాజకీయ నాయకుడు ఏం చేశాడంటే వాళ్ళని అవతల వాళ్ళని పిలిపించి, ఏంద్ర నువ్వు 25 లక్షలు ఆడు ఇవ్వలేడు పాపం, అనేంటి నువ్వు చంపేస్తావేంటి నా కొడక అది ఇదని వీళ్ళు చంపేటంతటి పని చేసేవాళ్ళు.
అవును. అవును. హ్మ్. మధ్యలో సెటిల్మెంటా?
భయపడిపోయి సెటిల్మెంట్, దాన్ని సెటిల్మెంట్ అంటాం.
హ్మ్.
పాత రోజుల్లో రౌడీల సెటిల్మెంట్లు అన్నీ అయ్యి.
అదే. అదే సెటిల్మెంట్.
అప్పుడు ఏం చేసేవాళ్ళు, ఈ 10 లక్షలు నువ్వు పట్టురారా అని చెప్పి ఈ 10 లక్షలు ఈ రౌడీ నాయకుడు తీసేసుకునేవాడు.
హ్మ్. హ్మ్.
అవతలోడికి 25 లక్షలు పోయి తన్నులు తింటాడు, ఈ రౌడీ నాయకుడు ఈ 10 లక్షలు తీసేసుకుంటాడు. ఫైనల్గా ఈ రౌడీ నాయకుడు ఈ 10 లక్షలతోనే తన సమస్య పరిష్కరించినందుకు గాను ఇతని వెనకాల ఈ వ్యక్తి తిరుగుతాడు.
హ్మ్.
తిరిగి ఎట్లాంటి ఇంకో 3-4 సెటిల్మెంట్లు ఇతను చేయించి పెడతాడు.
అవును. హ్మ్.
తద్వారా ఒక రౌడీయిజం అనేటటువంటిది పెరిగి పెద్దదై విషవృక్షంలా మారింది.
హ్మ్.
అంటే చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకుని న్యాయాన్ని పక్కన పెట్టి బాధ్యతల్ని పక్కన పెట్టి చేసినటువంటి రౌడీయిజం ఇది.
హ్మ్.
వాళ్ళనే కదా రౌడీ షీటర్లంది, వాళ్ళనే కదా గూండాలంది, వాళ్ళనే కదా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అని చెప్పి అరెస్ట్ చేసి జైల్లో పెట్టింది.
అవును.
లేదా వాళ్ళ గూండాయిజం గురించి ఇప్పటికీ చర్చించుకునేది. ఫ్యాక్షనిజం అంటే కూడా అట్లాంటిదే కదా, ప్రాణాలు తీసేటటువంటి వ్యవహారాలు ఇది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అవన్నీ నేరమని చెప్పి వాళ్ళందరికీ శిక్షలు వేసే నైతిక అధికారం, చట్టపరమైన అధికారం, రాజ్యాంగపరమైన అధికారం ఎవరికి ఇవ్వబడింది?
హ్మ్.
పోలీస్ వ్యవస్థకి, అంతే కదా.
అవును.
మరి ఆ పోలీసులే ఆ చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకుని మంచి చేయడం మానేసి ఒక వ్యక్తుల కోసం చెడు చేస్తే దీన్ని ఏమనాలి?
హ్మ్.
పోలీస్ సెటిల్మెంట్ అనాలా? పోలీస్ రౌడీజం అనాలా?
హ్మ్.
పోలీస్ ఫ్యాక్షనిజం అనాలా? దీనికి భవిష్యత్తులో పోలీస్ షీట్లు ఏమైనా ఓపెన్ చేయాలా కొత్తగా? ఇట్లా ఈ అధికారులు ఇట్లాంటోళ్ళు, వీళ్ళ హయాంలో తప్పుడు కేసులు పెట్టినటువంటి వాళ్ళు
ఏమో చేయాలేమో అండి అయితే. హ్మ్. అంటే ఇక్కడ విచిత్రమైన పరిణామం ఏంటంటే ఐపీఎస్ అధికారులే మా మీద పోలీసులు తప్పుడు కేసులు పెట్టారు అంటూ మాట్లాడడం.
తప్పలేదు. మరి ఇప్పుడు సమస్య ఏంటంటే
ఇబ్రహీంపట్నం పోలీసులు మా మీద తప్పుడు కేసులు పెట్టారని చెప్పి ఐపీఎస్ అధికారులు మాట్లాడుతున్నారంటే అది ఎంత విచిత్రమైన పరిణామం చూడండి.
అక్కడే లాజికల్గా వాళ్ళు మిస్ అయింది ఎక్కడంటే డిఫెన్స్లోకి పోయారు కానీ అఫెన్స్ చేత కాలేదు వాళ్ళకి. రూల్ ప్రకారం ఏంటి, ఇప్పుడు 100కి 90 కేసుల్లో శిక్షలు పడట్లా,
అవును.
అంతే కదా.
అవును.
అప్పుడు వాటిట్లో ప్రతి కేసులో కనుక ప్రజలందరూ తిరగబడి కేసులు పెడితే అసలు దేశంలో రాజ్యాంగం ప్రకారం ఏ వ్యవస్థ నడుచుద్దా?
హ్మ్. అదే కదా. హ్మ్.
ఇప్పుడు వీళ్ళు ఒక అమ్మాయి మీద కేసు పెట్టారు, ఆ కేసు క్లోజ్ అయిందా?
హ్మ్. హ్మ్.
కాలేదుగా.
లేదు. అవును.
కాకముందే అమ్మాయి పెట్టిన కేసు ఆధారంగా, కంప్లైంట్ ఆధారంగా కేసు వీళ్ళ మీద పెట్టారు.
హ్మ్.
అడగాల్సిందేంటి, ఆ కేసు క్లోజ్ కాకుండా ఆ కేసులో ఇచ్చిన అమ్మాయి కంప్లైంట్ ఆధారంగా ఎట్లా అని ఏమన్నా సవాల్ చేశారు వీళ్ళు?
హ్మ్.
హ్మ్.
కోర్టు ఆదేశాల మేరకు కోర్టు దగ్గర తీసుకుని వెళ్ళాం అంతే కదా.
అంటే ఈమె ముంబైలో పెట్టిన కేసు విత్డ్రా చేసుకుందేమో కదండి, చేసుకున్న తర్వాత కదా ఇబ్రహీంపట్నంలో మళ్ళీ ఇప్పుడు కేసు పెట్టింది ఇతని మీద.
అది కాదు కదా, ఫస్ట్ కేసు అమ్మాయి మీద విద్యాసాగర్ పెట్టాడు.
ఆహా. అవును. హ్మ్.
అంతకుముందు జిందాల్ మీద అమ్మాయి పెట్టుకుంది, అది వేరు.
అదే అంటున్నాను నేను. హ్మ్.
విద్యాసాగర్ మీద విద్యాసాగర్ పెట్టిన కేసు కదా వీళ్ళు వెళ్ళింది.
అవును.
అది చట్టబద్ధంగా చేశారా చేయలేదా?
హ్మ్.
కంప్లైంట్ తీసుకున్నారా? ఆ కంప్లైంట్ ఆధారంగా
హ్మ్. కంప్లైంట్ వరకు తీసుకున్నారు. వెళ్ళి రావడం అనేది అది చట్టబద్ధం కాదేమో మేబీ.
ఎందుకు అవుతుంది, ఎట్లా అవుతుంది, చట్టబద్ధమా కాదా అన్నది ఎవరు డిసైడ్ చేయాలి?
హ్మ్.
కోర్టు కదా డిసైడ్ చేయాల్సింది.
హ్మ్.
కోర్టు కొట్టేసి అదేదో సినిమాలో సూపర్ పోలీస్ అంటూ వకీల్ సాబ్ సినిమాలో డైలాగ్ ఉంటుంది కదా, ఆ టైప్లో మీరందరూ ఇట్లా చేశారయ్యా అని కోర్టు మందలిస్తే కోర్టులో వాదనల్లో అది రావాలి.
హ్మ్. హ్మ్.
వచ్చి
అంటే ఈ రిమాండ్ రిపోర్ట్లో పెట్టింది ప్రామాణికం అవదా?
నేను అనేది అదే, అప్పుడు రిమాండ్ రిపోర్ట్లో ఏమని పెట్టారు?
హ్మ్.
అమ్మాయి తప్పని కదా పెట్టింది.
హ్మ్. అవును.
అప్పుడు ఒక రిమాండ్ రిపోర్ట్, ఇప్పుడు ఒక రిమాండ్ రిపోర్ట్ ఒకే కేసులో ఎట్లా వచ్చింది?
హ్మ్.
ఆ కేసులో ఫస్ట్ కోర్టు ఏం చేయాలా? అమ్మాయిని నిర్దోషిగా విడుదల చేయాలి.
అవును.
అప్పుడు అమ్మాయి లీగల్గా కేసు పెట్టాలి, ఇట్లా నా మీద తప్పుడు కేసు పెట్టారు వీళ్ళు అని.
అదే. అదే.
అప్పుడు ఇన్వెస్టిగేషన్ ఆదేశించాలి, అప్పుడు ఇదంతా రావాలి.
అవును. హ్మ్. అవును.
కానీ ఏం జరిగిపోయింది, ఆ కేసు ఇంకా కోర్టులో ఉండగానే ఇంకొక కేసు వీళ్ళ మీద పెట్టబడింది.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ కేసు ఆధారంగా ఆ అమ్మాయి మీద ఉన్న కేసు కొట్టేయబడుతుంది రేపు పొద్దున కోర్టులో,
అవును. హ్మ్.
అంతేగా.
అంతే అండి. అవును.
ఈ కేసు ఆధారంగా అమ్మాయి మీద ఉన్న కేసు కొట్టేయబడుతుంది. ఇదిగోండి వాళ్ళ మీదనే కేసు పెట్టారు కాబట్టి అంటే మ్యాజిస్ట్రేట్ గారికి ఈ అమ్మాయికి కేసు ఎట్లా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ జరుగుద్ది? ఈ కేసు క్లోజ్ అయిపోయినట్టు అవుతుందిగా.
హ్మ్. అవును. హ్మ్.
ఇది పెద్ద ఏది సుప్రీంకోర్టుకు పెద్ద ప్రశ్న అవుతుంది ఇది. రేపు పొద్దున కోర్టు దాకా వెళ్తారు, ఇదేమి వీళ్ళు చిన్నోళ్ళు కాదు వాళ్ళు చిన్నోళ్ళు కాదు కాబట్టి సుప్రీంకోర్టు దాకా వెళ్తారు, బెంచ్ మార్క్ కేసు అవుతుంది.
అవును. అంతేను. అవును.
ఏదైతే అప్పట్లో 17A తరహాలో ఇది కూడా బెంచ్ మార్క్ కేసు అవుతుంది.
అదే అంటున్నాను. హ్మ్. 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 హ్మ్.
రాబోయేటటువంటి రోజుల్లో కాన్స్టిట్యూషనల్ ప్రశ్నలు లేవనెత్తుతారు, చాలా ఇష్యూగా అవుతుంది ఇది గ్యారంటీగా.
హ్మ్. హ్మ్. అవును. కానీ ఐపీఎస్ అధికారుల విషయం వచ్చేసరికి నిజంగా అరెస్ట్ చేస్తే ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయనేది కూడా ఇక్కడ ఒక ప్రశ్న రేపు.
చంద్రబాబు గారి జీవితకాలం మరొకసారి అంటే దాన్ని ఏమంటారు, బెంచ్ మార్క్ కేసెస్ అంటారు కదా, అట్లాగే చంద్రబాబు గారిని జీవితకాలం గుర్తుపెట్టుకుంటారు ఇంకో 100 ఏళ్ళు.
హ్మ్. హ్మ్.
ఏంటి అంటే ఒక అడిషనల్ డీజీ ర్యాంక్ అధికారులు, ఒక కమిషనరు, ఒక డీసీపీ స్థాయి అధికారుల్ని అరెస్ట్ చేయించారు అంటే అది ఆషామాషి వ్యవహారం కాదు.
హ్మ్. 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 అవును.
రాబోయేటటువంటి రోజుల్లో రాజకీయ నాయకుడిని లేదా రాజకీయ పలుకుబడి ఉన్నోడిని అరెస్ట్ చేయడానికి ప్రతి పోలీసు భయపడతాడు.
హ్మ్.
అవును. హ్మ్.
ఎవడు ఇక ముట్టుకోడు, ధైర్యం చేయడు, నిజంగా తప్పు చేసినా భయపడతారు.
అవును. హ్మ్. హ్మ్.
ఆ స్థాయికి తీసుకురాగలిగినట్టు.
కానీ ఒకటిసారి ఇక్కడ నిజంగా అరెస్ట్ అయితే తర్వాత మాట్లాడుకోవాల్సింది ఏ ఐపీఎస్ అధికారి కావాలని తప్పు చేయరు, వెనకాల ఖచ్చితంగా పొలిటికల్ ఇంటెన్షనో లేదంటే ప్రెజరో, పొలిటికల్ ప్రెజరో ఉంటుంది అనేది. వైసీపీ హయాంలో జరిగింది కాబట్టి ఆ ప్రెజర్ ఏంటి, ఎవరు వీళ్ళని ఒత్తిడి చేశారు అనే అంశాలు వెలుగులోకి వస్తాయా? అందుకేనా అరెస్ట్ చేయడం అనేది? నోరు విప్పుతారా ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్లు?
ఇందులో ఒక తప్పు ఉంటుంది, వాళ్ళు ఎవరు ఒప్పుకోరు. తాము తప్పు చేసామని ఒప్పుకుంటే వాళ్ళు శిక్షించబడతారు. ఎవడు ఒప్పుకుంటాడు? వాళ్ళు ఒప్పుకోకుండా ఇంకోళ్ళ పేరు ఎందుకు చెప్తారు? నెంబర్ 1. నెంబర్ 2 వచ్చేటప్పటికి కేసు తప్పు అనేటటువంటిది కోర్టు ధృవీకరిస్తే కోర్టు కేసులు కొట్టేసింది కదా అంటే అక్కడతో అయిపోదు, పై కోర్టులు ఉంటాయి, సుప్రీంకోర్టు దాకా ఉంటుంది వ్యవస్థ.
అవును.
పోలీసులకు ఆ వెసులుబాటు ఎప్పుడూ ఉంటుంది. ఎన్ని దొంగ కేసులు ఉంటాయి. ఇందులో రెండు కోణాలు ఉన్నాయి. మీరు అన్నట్టు పోలీసులు ఏ ఇంటెన్షన్ లేకుండా చెయ్యరు కదా అన్నట్టు, ఇందులో పోలీసుల దర్యాప్తు పొరపాట్లు ఉంటాయి, ఉద్దేశపూర్వకంగా పెట్టే ఉంటాయి.
అవును.
ఇది ఉద్దేశపూర్వకంగా పెట్టే కేసు.
అదే.
దర్యాప్తుల పొరపాటు వలన అమాయకులు ఇరికించే కేసులు ఉంటాయి,
అవును. అవును.
అది వేరు. ఆ కేసులలో శిక్షించక్కర్లేదు, ఇంత చర్చ అక్కర్లా. ఇక్కడ పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉన్నటువంటి కారణంగా పెద్ద ఇష్యూ అవుతుంది ఇది. ఇది ఆషామాషి వ్యవహారం కాదు.
అవును. అంటే అది ఒక సజ్జల రామకృష్ణారెడ్డి వరకు వెళ్ళి ఆగుతుందా, లేదంటే jagan వరకు వెళ్తుందా? అంటే యువతల వైపు ప్రత్యర్థి ఇంటెన్షన్ ఏంటి అనేది కూడా.
ఇప్పుడు నిన్న ఇచ్చిన రిమాండ్ రిపోర్ట్ ప్రకారం పోలీసు అధికారుల పాత్ర వరకు వెళ్ళింది అది.
అవును.
ఇప్పుడు విద్యాసాగర్ చెప్పే దాన్ని బట్టి సజ్జల పేరు పెడతారా లేదా చూడాలి. విద్యాసాగర్ రేపు పొద్దున్న తన్ని కస్టడీ అడుగుతున్నారు కదా, తను ఏమని చెప్పాడు అన్నటువంటి పాయింట్ ఆధారంగా ఉంటుంది నెక్స్ట్ కేసు.
అవును. ఈ కేసులో అంటే ప్రధాన సూత్రధారి అంటే ఇంకో కేసు లింక్ అయ్యి ఉంది దీనికి, అదే ఒక పారిశ్రామికవేత్తకు సంబంధించి జిందాల్. ఆ విషయం పక్కకి వెళ్ళిపోయినట్టేనా, లేదంటే తవ్వుకుంటూ వెళ్తే అది కూడా మళ్ళీ తెర మీదకి వస్తుందా?
అది వీళ్ళ ఆర్గ్యుమెంట్ మీద ఆధారపడి ఉంటుంది.
తీసుకురావాలనా ఈ కేసు వెనక ఉద్దేశం?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఇందులోకి లాగాలి అంటే అక్కడ ఆ పేరు ఉండి తీరాల్సిందే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి ఏం అవసరం? కాదంబరి జత్వానికి జగన్మోహన్ రెడ్డికి ఏం తగాదా లేదుగా. విద్యాసాగర్కి నన్ను కాదంబరి జత్వానికి తగాదా ఉంది. గతంలో వాళ్ళిద్దరు పెళ్లి చేసుకుందాం అనుకున్నారు, వద్దనుకున్నారు, అది కాబట్టి అది వ్యక్తిగతంగా వాళ్ళిద్దరి ఇష్యూని చూడొచ్చు.
అవును.
కానీ విద్యాసాగర్ పెట్టిన పాత కేసుని, పాత కంప్లైంట్ని ఇవాళ ఎందుకు తీశారు బయటికి ఇన్నేళ్ల తర్వాత?
అదే కదా.
అంటే అక్కడ ఆ కేసు కదా, అది ఏది జిందాల్ కేసు కదా.
జిందాల్ కేసు.
జిందాల్ ఇష్యూని ఇవాళ తీసుకురాకపోతే ఈ పోలీస్ అధికారుల దగ్గర ఆగిపోతుంది కేసు.
అవును.
సజ్జల పేరు రావాలన్నా లేకపోతే jagan పేరు రావాలన్నా ఖచ్చితంగా కావాల్సిన పాయింట్ ఏంటి? అక్కడ లాజిక్ రావాలి.
అవును.
ఎందుకు అమ్మాయిని విమానంలోకి మరీ తీసుకురాగలిగారు? విద్యాసాగర్ కోసం అంత సీన్ చేస్తారా?
అదే కదా.
ఇంకోటి, అమ్మాయి ఏ కేసులో తను కోర్టుకు అటెండ్ కాలేకపోయింది? జిందాల మీద కేసు కదా.
అవును.
కాబట్టి అక్కడ జిందాలకు సంబంధించినటువంటి ఇష్యూ కాబట్టినే కదా ఇతను ఇదయింది. అదంతా రేపొద్దున ఇది పోలీస్ అధికారులతో క్లోజ్ చేస్తే తెలుగుదేశం పార్టీ ఐపీఎస్ని రేపొద్దున భవిష్యత్తులో కూడా ఒకవేళ ఎప్పుడన్నా ప్రభుత్వాలు మారినప్పుడు తమ జోలికి రాకుండా చూసుకోవడం కోసం ఒక ధమ్కీ ఇచ్చినట్టు,
అవును.
అంటే ప్రతిపక్షంలోకి తాము వెళ్ళినా అరెస్ట్ చేయకుండా చూసుకోవడం కోసం ధమ్కీ ఇచ్చినట్టు, అక్కడితో క్లోజ్. అందులో ఆంజనేయుల మీద కక్ష తీర్చుకోవడం ఇట్లాంటి వరకే ఆధారపడినట్టు అవుతుంది.
అవును.
అలా కాకుండా సజ్జల పేరు జగన్మోహన్ రెడ్డి పేరు పెట్టారు అంటే అప్పుడు జిందాల్తోనైనా సరే తేల్చుకోవడానికి సిద్ధపడ్డట్టు, జగన్మోహన్ రెడ్డిని ప్రధానంగా అందులో తన వ్యవహార శైలిని ప్రజలకు తెలియజెప్పే ఉద్దేశం, పత్రికల్లో కాదు.
అంటే ఈ కేసుతో రేపొద్దున యాక్షన్ వస్తే కనుక ఒక దెబ్బకు మూడు పెట్ల అన్నట్టు ఉంటదేమో. ఒక పక్కన పిఎస్ఆర్ ఆంజనేయులు, ఇక్కడ jagan కానీ లేదంటే సజ్జలు కానీ, అక్కడ జిందాల్, ఒకేసారి మూడు వికెట్లు పడతాయా?
అది చూడాలి. అదే నేను అంటోంది, ఇది కేసు ఇక్కడతో ఆషామాషి వ్యవహారం కాదు.
టార్గెట్.
ఇది వార్తలు రాసినంత సులభం కాదు, వాస్తవాలు చాలా ఉంటాయి.
అవును.
అదేం తేలుతుందో చూద్దాం.
కానీ లోతుగా అయితే వెళ్తుంది కేసు అని అనుకోవచ్చా సార్? లోతుగా తవ్వే ప్రయత్నం జరుగుతుంది.
ఖచ్చితంగా లోతుగా ఏం లేదు. ఇప్పుడు అమ్మాయి చెప్పిన కాన్సెప్ట్ ఆధారంగా కేసు నమోదవుతున్నాయి అంతే కదా. అమ్మాయి ఏం చెప్పిందో దాని ఆధారంగా కేసు నమోదవుతుంది.
అవును. అవును.
దర్యాప్తు ఇప్పుడు ఆ విద్యాసాగర్ పెట్టిన కేసు ఆధారంగా వీళ్ళు వెళ్ళిపోయి ఆటోమేటిక్గా అరెస్ట్ చేశారు, ఆధారాలు చాలని. ఇప్పుడు ఈ అమ్మాయి పెట్టిన కేసు ఆధారంగా ఇవాళ అరెస్టులు జరుగుతున్నాయి. ఇందులో అప్పుడు పొలిటికల్ ఇంటెన్షన్ ఉంది, ఇప్పుడు పొలిటికల్ ఇంటెన్షన్ ఉంది. లోతైన దర్యాప్తు ఏముంటుంది ఇందులో?
ఇందులో ఐపీఎస్ అధికారులు కూడా ఒక సవాలా? అంటే ఇటువంటి వాటిల్లో కోర్టు నుంచి బెయిల్ రావడం కూడా అంత సులభం కాదు అనేది ఇక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇంకా బెయిల్ రాకపోవడం, కాంతిరాణా టాటా
బెయిల్కి ఇప్పుడు బెయిల్కి ముందు బెయిల్ వేరు, ముందస్తు బెయిల్ వేరు. ఇప్పుడు అడుగుతోంది ముందస్తు బెయిల్.
అదే ముందస్తు బెయిల్.
ముందస్తు బెయిల్ అనేది విచారణకు అడ్డుపడకూడదు అన్నటువంటి రూట్లో చూస్తాయి న్యాయస్థానాలు. సాధారణంగా అరెస్టులకు సంబంధించి వెళ్తారా చూద్దాం, దాన్ని ఎంతవరకు వెళ్తుంది అనేది.
అంటే తొందరపడి విచారణ పూర్తయ్యే వరకు తొందరపడి చర్యలు తీసుకోవద్ది అంది కదా కోర్టు, అందుకని.
అవి నడుస్తూ ఉంటాయి. ఇప్పుడు బేసిక్గా ఇందులో పాయింట్ అల్లా అప్పుడు పోలీసులు చేసిన ప్రవర్తన అనేది డిసిప్లినరీ యాక్షన్ కిందకు వస్తుందా, క్రిమినల్ కేసు కిందకు వస్తుందా అంటే ఇప్పుడు క్రిమినల్ కేసు దగ్గరకు వచ్చింది.
అవును. అవును.
క్రిమినల్ కేసుకు వచ్చింది కాబట్టి ఖచ్చితంగా దీన్ని చాలా పెద్ద స్థాయికి వెళ్తుంది, సుప్రీంకోర్టు దాకా వెళ్తాయి ఈ వ్యవహారాలు.
అది రైట్.
ఒకవేళ వీళ్ళు వదిలిపెడితే రేపు తెలుగుదేశం వదిలిపెట్టదు.
అవును.
కాబట్టి చూడాలి ఎక్కడ దాకా వెళ్తారు.
Right right, thank you sir. చూద్దాం మొత్తానికి ఇప్పుడు ఐపీఎస్ అధికారులకు కూడా ఒక సవాల్గా మారింది, వైసీపీకి కూడా ఒక టెన్షన్ మొదలైంది. ఏం జరుగుద్ది కాదంబరి జత్వాని వ్యవహారం ఈ కేసుకు సంబంధించిన. మొత్తానికి డెహ్రాడూన్ నుంచి ఇబ్రహీంపట్నం అయితే తీసుకొచ్చారు. ప్రస్తుతం విద్యాసాగర్ నోరు విప్పితే మళ్ళీ ఈ కేసు ఏమన్నా కొత్త మలుపులు తిరుగుద్దా, కొత్త ట్విస్టులు, కొత్త కోణాలు చూడాల్సి వస్తుందా, చూద్దాం ఏం జరుగుతుంది.